rice cake ఎప్పుడన్నా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా స్పాంజీ లాగా ఉంటుందంటే కుదరని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో ఫస్ట్ చూసే వాళ్ళకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక కప్పు దాకా రైస్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని ఒక 4 అవర్స్ అయితే కనీసం 3 అవర్స్ అన్నా కానీ నానబెట్టుకోవాలండి. మంచిగా నానబెట్టుకుంటే జిగట అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను కరెక్ట్గా 3 అవర్స్ అయితే నానబెట్టాను. 3 అవర్స్ తర్వాత అయితే చూసారు కదా, చక్కగా మెత్తగా నానిపోయాయి అన్నమాట. ఎలాంటి రైస్ అయినా పర్లేదు, ఇలా చక్కగా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చక్కగా క్లీన్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకైతే వేసుకుంటున్నాను. ఇందాక ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో ఆ కప్పుతో ఒక పావు కప్పు దాకా వాటర్ని అయితే దీనిలోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇలాచి, ఇక్కడ పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక అరకప్పు దాకా ఉడికించిన అన్నము, లేదంటే మరమరాలైనా తీసుకోవచ్చండి. ఈ అన్నం వేసుకోవటం వల్ల మంచిగా జిగట అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంత మెత్తగా రావాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న బ్యాటర్ లాగా కరెక్ట్గా రావాలి. మరి పల్చగా కాకుండా మరి తిక్కుగా కాకుండా ఇలా చక్కగా కరెక్ట్గా రావాలన్నమాట. సో ఇదైతే నేను ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇందాక ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో అయితే నేను ఇక్కడ ఒక ముప్పావు కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక ఒక కప్పు దాకా అయినా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఒక పావు కప్పు దాకా వాటర్ని అయితే వేసుకుని ఇది కంప్లీట్గా దీనిలో గడ్డలన్నీ కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇక్కడ పాకమేమీ అవసరం లేదండి. ఇలా కరెక్ట్గా ఈ గడ్డలన్నీ కరిగించుకుని బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. దీనిలో రాళ్ళు ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా చక్కగా ఒక వడగట్టుతో ఇదంతా తీసుకుని వడగట్టుకోవాలన్నమాట. ఇలా వడగట్టుకుని చక్కగా ఒక స్పూన్ తోటి ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకోండి. ఈ పిండి అనేది చాలా పలుచగా ఉండాలన్నమాట. చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. స్పూను తిరగేసి చూస్తే పల్చగా రావాలన్నమాట. చేతితో ఇలా అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇలా పల్చగా రావాలన్నమాట. ఇలా రాకపోతే కొన్ని వాటర్నైనా వేసుకోండి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఈ cake పొంగుతూ రావాలి అంటే కనుక కంపల్సరీగా ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని అయితే కంపల్సరీగా వేసుకోండి. చక్కగా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఈ rice cake చాలా చాలా బాగుంటుంది. ఈ స్వీటు తినేటప్పుడు వెగుటు వేయకుండా ఉండాలి అంటే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వెగుటు వేయకుండా ఉండాలి అంటే ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకుంటే తినేటప్పుడు వెగుటు వేయకుండా ఉంటుందన్నమాట.
సో ఇదంతా ఒకసారి కంప్లీట్గా ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యిందాక ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకుంటున్నాను. నెయ్యి కూడా ఎక్కువేమీ పట్టదనమాట, ఎక్కువ కూడా వేసుకోవద్దండి. కరెక్ట్గా 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇది కంప్లీట్గా కరిగించుకుని ఇదంతా తీసుకుని దీనిలోకైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే ఒక 7 సెకండ్స్ అయితే గ్యాస్ని హైలో పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, సైడ్స్ అనేది బబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలా వచ్చేంత వరకు హైలో పెట్టుకోవాలి. 7 సెకండ్స్ కరెక్ట్గా 7 సెకండ్స్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, సైడ్స్ ఇలా వస్తుందన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఈ cake అనేది పొరలు పొరలుగా కొంచెం మందంగా చక్కగా మెత్తగా వస్తుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఇలా చేసిన తర్వాత ఒక మందపాటి ప్యాన్ తీసుకుని ఇందులోకి ఈ ప్యాన్ని ఇలా పెట్టేసి మూత పెట్టుకుని కరెక్ట్గా 25 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కింద ప్యాన్ పెట్టడం వల్ల అడుగు అనేది మాడకుండా ఈ cake అనేది నల్లగా మారుకోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేయటం వల్ల చక్కగా cake అయితే ఉడికిపోయింది. ఎలా ఉడికిందో చూస్తున్నాను అనమాట. టూత్ పిక్ కానీ చాకుతో కానీ ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేయండి. దీనికి ఎక్కడ చాకుతో అంటలేదు అనుకుంటే కనుక పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఇలా చాకుతో చుట్టూరు ఈ విధంగా కదిల్చినట్లయితే ఎక్కడన్నా అంటుకున్నా ఊడి వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి రివర్స్ చేయాలి. చూసారు కదా, చక్కగా ఎక్కడ అడుగంటకుండా మంచిగా అయితే ఉడికిపోయిందనమాట. మనకు నచ్చిన షేప్లో చాకుతోటి కట్ చేసుకున్నట్లయితే rice cake అనేది రెడీ అయిపోతుందండి. ఇలా చూసారు కదా, చాలా చాలా బాగుంటుందన్నమాట. స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా ఎంత చక్కగా పొరలు పొరలుగా వచ్చిందో rice cake. ఇది చక్కగా ఒక వారం అన్నా సరే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా లైక్ చేయటం మర్చిపోకండి. లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత మంచిగా ఎంత స్పాంజీగా మెత్తగా స్పాంజీగా వచ్చిందో చూసారు కదా. చక్కగా ఈ విధంగా ఎప్పుడైనా కానీ cake చేసేటప్పుడు ఫస్ట్ గ్యాస్ మీద పెట్టినప్పుడు ఒక 7 సెకండ్స్ అయితే హైలో పెట్టుకున్నట్లయితే ఈ పొరలు పొరలుగా చక్కగా rice cake అయితే రెడీ అయిపోతుంది.